సంగం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ షాలెట్ ఓన్ సోర్స్ రెవెన్యూ పై సర్పంచ్లు, పంచాయతీ కార్యదర్శులకు శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. గ్రామ పంచాయతీలలో సొంతంగా ఆదాయ వనరులు రాబట్టడం ఎలా అనే దానిపై వారికి శిక్షణ ఇచ్చారు. పంచాయతీలలో ఆదాయ వనరులు పెంచే విధంగా కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సర్పంచులు, పంచాయతీ కార్యదర్శులు పాల్గొన్నారు.
గత వారంలో మంగళవారం, బుధవారం ఓఎస్ఆర్ అంటే ఓన్ సోర్స్ రెవెన్యూ దాని మీద గ్రామ పంచాయతీలకి వచ్చే రాబడి మీద జిల్లా పరిషత్తులో ఎంపీడీఓ ఇద్దరు పంచాయతీ సెక్రటరీలకి ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయింది. దాన్ని బేస్ చేసుకొని ఇవాళ రేపు 2 రోజులు మన మండల పరిషత్ సంఘంలో అందరు పంచాయతీ సెక్రటరీలకి, గౌరవ సర్పంచులకి ఈ ఓన్ సోర్స్ రెవెన్యూ మీద ట్రైనింగ్ అయితే ఇవ్వడం అయింది. అంటే వాళ్ళ వాళ్ళ పంచాయతీల్లో సొంతంగా అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు కాకుండా సొంత నిధులు ఎట్లా రంపించుకోవాలా అన్న విధంగా, అంటే లైక్ అడ్వర్టైజ్మెంట్ ఛార్జెస్ ఈ విధంగా ఓన్ సోర్సు ఎలాగా వాళ్ళు రాబడి రప్పించుకోవాలన్న దాని మీద మన పంచాయతీ సెక్రటరీలు, నేను, ఎంపీడీఓ అందరం కలిసి పంచాయతీ సర్పంచులకి ఈ 2 రోజులు ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరుగుతుంది.